అభివృద్ధికి అడ్డొస్తే నగర బహిష్కరణ హెచ్చరించిన cm revanth reddy. Bairamalguda flyover ప్రారంభించిన సీఎం. ఎలివేటెడ్ డబుల్ కారిడార్కు శంకుస్థాపన. నల్ల చెరువు సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ప్రారంభం. గత ప్రభుత్వం గత ప్రభుత్వం గతంలో అధికారంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ బైరామల్గూడకు సంబంధించి ఒక ఫ్లైఓవర్ నిర్మించింది.
అవును.
దాదాపు అది పూర్తిగా వచ్చింది. సో అది ప్రారంభించే చిన్న చిన్న పనులలోపే ప్రభుత్వం మారింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి నిన్న నిన్న ఆ ఫ్లైఓవర్ని ప్రారంభించారు. ఆ బైరామల్గూడ ఉన్న ఫ్లైఓవర్ని ప్రారంభించి అభివృద్ధికి అడ్డొస్తే నగర బహిష్కరణ చేస్తామని చెప్పేసి ఒక వార్నింగ్ ఇచ్చిండు. అంటే ఎవరన్నా మీ ఏ పోయినా పర్లేదు, ఏ పోయినా పర్లేదు, ఇప్పుడు నీళ్లు పోతుంది నీళ్లు పోతుందని చెప్పి నువ్వు అన్నావనుకో అసలు ఈ ఊరిలో ఉండదు, నువ్వు వెళ్ళిపోవాలి, కథం, అడగొద్దు, నగర బహిష్కరణ చేస్తాం.
హ్మ్. కథం. అడగొద్దు. బా
మరి నగర బహిష్కరణ చేసి మరి నీ బాధ ఎందుకు చెప్తే అడుగు అడితే అయిపోదు. కానీ
ఆహా, అట్ట అడుగుతారు.
ఇప్పుడు నగర బహిష్కరణ బదులు పిలిచి ఏం కావాలి ప్రసాద్ నీ ఇల్లు మాట్లాడొద్దు అంతే.
మాకు ఎదురు మాట్లాడొద్దు అంతే.
అంటే మీరు చెప్తే మేము వినాలి.
ఈ నగర బహిష్కరణ, ఈష్కరణ, ఆస్కరణ కాదు. మీరు ఎదురు మాట్లాడొద్దు, నోరు తెరవద్దు. మేము చేసింది చూడాలి. నీళ్ళు వస్తలేవు, నిప్పులు వస్తలేవు, కరెంట్ వస్తలేదు, కంప వస్తలేదు, ఇవన్నీ అడగొద్దు.
అంటే ప్రశ్నిస్తే కూడా అభివృద్ధి అడ్డుకున్నట్టే.
ప్రశ్నించుడు కాదు, అసలు మీరు నోరు తెరవద్దు,
సో నువ్వు మీరేం చేస్తావు చూస్తూ ఉండాలంటారు అంతే.
చూడాలి అంతే. నీళ్ళు వస్తలేవు, నిప్పులు ఇవన్నీ అనొద్దు అంతే, అడగొద్దు, అడగొద్దు.
సస్త చావాలి బత్త బతకాలి తప్ప మీ సస్తున్నావా అని అడగొద్దు, ఇట్లా కావాలని మనం అడగొద్దు. సో ఈ రకంగా భయ నగర బహిష్కరణ కాదు సార్ కావాల్సిందాడా. అభివృద్ధికి ఎవరు అడ్డు రారు.
ఉమ్.
ఒక వ్యక్తికి సంబంధించిన భూమి పోతున్నప్పుడు అతను ఓ రకంగా ఆదుకోవాలి. ఏం పోతుందమ్మా, నీకేం జరిగింది నష్టం, నీ ఇల్లు పోతుందా, చలో మంచి ఇల్లు కట్టిస్తా, దానికి సంబంధించి నీకు పది రూపాయలు ఇస్తా, నువ్వు బతుకమ్మా, ఈ బతికితే ఈ ఫ్లైఓవర్తోని నీకు మంచి జరుగుద్ది, ఓ ఈ రాష్ట్రానికి మంచి అయిద్ది అని నువ్వు వాళ్ళకి చెప్పి ఒప్పించాలి.
ఉమ్. అది ఉమ్. ఉమ్. ఉమ్.
అది మనం చేయాల్సిన పని తప్ప ఏ ఊళ్ళకెళ్ళి తరిమేస్తా, ఊళ్ళకెళ్ళి తరిమి కొడతా, ఈ రాష్ట్రం లేకుండా చేస్తా అన్నట్టుగా ఈ బెదిరించే ధోరణి సరైంది కాదు. ఎందుకంటే వాళ్ళు పుట్టెడు దుఃఖంలో ఉంటారు. మనం మనం చేసేది ఏమైనా పెద్ద పెద్ద ఇళ్ళ పెద్ద తీసుకోదామా, బిల్డింగ్లు కూల్టెడు పోతాయా?
పుట్టెడు దుఃఖం కాదు, వాళ్ళు తాత ముత్తాతల నుంచి బతుకుతున్న ఇల్లు, ఊరు. సరే అంటారు, మళ్ళీ ఏమంటారు అంటే గత ప్రభుత్వాలు అక్కడ మంచినీళ్ళ కోసం అని చెప్పేసి డ్యాములు అని చెప్పేసి ఊర్లను తొలగించలేదంటే, అవును వాళ్ళు చెప్పిర్రు. ఏమని చెప్పిర్రు? దీనివల్ల ఈ ఉపయోగం ఉంది, ఈ వాటర్ వస్తుంది, ఈ వాటర్ వల్ల కొన్ని లక్షల ఎకరాలు పొలం పండించుకోవచ్చు, తెలంగాణ అనేది సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పేసి వివరణ ఇచ్చి
మేడిగడ్డ బ్యారేజ్ కట్టినప్పుడు, అటు కట్టినప్పుడు అది చెప్పాలి.
అదే
వాళ్ళు వాళ్ళు కూడా ఏం చేసారంటే కొంత
అప్పుడు అప్పుడు వాళ్ళు కూడా నగర బహిష్కరణ చేస్తాం, రాష్ట్ర బహిష్కరణ చేస్తాం అని అనలే కదా.
అనలే వాళ్ళకి ఏం కావాలి ఏం కావాలని అడిగారు.
ప్రతి వ్యక్తికి సమాధానం చెప్పారు. ఇంకో విషయం చెప్పనా, అప్పుడు చెప్పినా చెప్పకపోయినా చాలామంది ఏదేదో కుట్రలు చేసినప్పటికి కూడా తర్వాత ఎవరైతే దాని మీద ఫైట్ చేసిరో, మా ఇండ్లు పోతున్నాయి, మా భూములు పోతున్నాయి అని, తర్వాత కొద్ది రెండేళ్ళు గడిచిన తర్వాత అబ్బా ఈ పని మంచిదైంది కదా అనే ఆలోచనకు వచ్చారు.
ఆ రోజు వాళ్ళు చేసే త్యాగం.
ఒక్క ప్రెస్ మీటు ఒక్క పేపర్ కూడా రాలేదు చూడు, ఆలోచించురి.
అవును.
అక్కడ నీళ్ళు స్టోరేజ్ అయిన తర్వాత, నీళ్ళు పొలాలకు వస్తున్నాయని తెలిసిన తర్వాత అక్కడ భూమి పోయిన వాళ్ళు కానీ ఇల్లు పోయిన వాళ్ళు కానీ ఒక మంచి పని జరిగిందని ఆలోచించుకోరు. తర్వాత ఎవరు కూడా పేపర్ స్టేట్మెంట్లు కానీ మాకు అన్యాయం జరిగిందని కానీ ఎవరు ఇయ్యలే. అదే ఇప్పుడు గడిచిన వంద రోజులలో ఎన్ని పేపర్ స్టేట్మెంట్లు వస్తున్నాయి, ఎన్ని సోషల్ మీడియాలో వీడియోలు వస్తున్నాయి. ఒక రైతు మీకు ఓటు వేసినందుకు నా చెప్పులతో నేను కొట్టుకుంటా అంటే ఇక అది నేను అనలేను నా నోటితోటి.
చెప్పుతో కొట్టుకో,
మిమ్మల్ని కొట్టేదానికంటే నేను కొట్టుకుంది ఉత్తమరా నాయన అని చెప్పేసి చెప్పిండు.
నేను కొట్టుకుపోతాను.
ఇంకో రైతు, ఇంకొక మహిళ పాపం ఆమె కూడా కూలి పనికి పోయి నీళ్ళ కోసం కాలువ వచ్చే కాలువ శనిమదుల కాలువలో జేసీబీ నీళ్ళు తోడుకొని ఆమె వంతుల వారిగా ఆమెకు వచ్చిన ఇరవై పదిహేను వందల రూపాయలు ఆమె వంతు వారిగా ఇచ్చుకొని నీళ్ళు కొనుక్కునే పరిస్థితి ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రంలో.
అవును, చెల్లి మీద పోయినట్టు.
అలాంటప్పుడు మాట్లాడొద్దు, మాట్లాడితే నగర బహిష్కరణ చేస్తాం, ఎదురు తిరిగితే నగర, ఇది పద్ధతి కాదు. కాకపోతే సమాధానం చెప్పండి, దీనివల్ల ఉపయోగం ఉంది, దీనివల్ల ఇది జరుగుతుంది, మీ ఇల్లుకు మీ ఇల్లు వాల్యూ తగ్గట్టు మీరు అన్నట్టుగా ఇంకోటి కట్టిస్తానంటే ఒక అర్థం ఉంటుంది.
కానీ అట్లాంటిది ఏమి ఉండదు, అట్లే ఉండదు. వాళ్ళని పిలిచి మీ బాధ ఏంటి, మీకేం కావాలమ్మా, మీరు ఇచ్చేది ఈ రాష్ట్ర అభివృద్ధికి అవుతుంది. ఇలాగ మనం చెప్పినట్టు అక్కడ ప్రాజెక్టుల కోసం ఇచ్చింది ఏమైందంటే, ప్రాజెక్టుల కోసం వాళ్ళు ల్యాండ్ ఇస్తే ఈరోజు రాష్ట్రానికి నీళ్ళు ఇచ్చేంత గొప్ప పని, వాళ్ళ త్యాగం ఈ రాష్ట్రానికి అయింది. అట్లా మీరు చెప్పి ఒప్పించాలి తప్ప ఇట్లా బెదిరించి ఇస్తే అది కుదరదు. రేపు మిమ్మల్ని మిమ్మల్ని రాష్ట్ర బహిష్కరణ చేయించే పరిస్థితులు వస్తాయి. మీరు అంటారు కదా అభివృద్ధి కడ్డు వస్తే నగర బహిష్కరణ అని, మిమ్మల్ని రాష్ట్రం నుంచి బహిష్కరించే రోజులు వస్తాయి మీరు ఇట్లా చేసి ఇట్లా మాట్లాడితే.
అభివృద్ధిని అడ్డుకొస్తే అడ్డుకొస్తే నగర బహిష్కరణ అంటే ఇప్పుడు ప్రజల్ని ఇట్లా నగర బహిష్కరణ అంటే వాళ్ళకు కూడా కోపం వస్తే మిమ్మల్ని కూడా బహిష్కరణ చేయాల్సి వస్తుంది.
అడ్డొస్తే నగర బహిష్కరణ మీరు అంటారు కదా, చేస్తారు, బరాబర్ చేస్తారు. నువ్వు నన్ను చేసేది ఇప్పుడు నువ్వు ఒక్కరివి మమ్మల్ని బహిష్కరిస్తారు. మీ రాష్ట్రం అంతా నిన్నే బహిష్కరిస్తే నిన్నే బహిష్కరిస్తే రానిచ్చుకోవద్దు సార్, రానిచ్చుకోవద్దు.
అలాంటి పరిస్థితి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మీ మీరు చేయాల్సింది ఇదే. ఇలాంటి మాటలే కాస్త తగ్గించి ప్రజలకు ఏం కావాలి, ఎలా చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారు అనేది మీ వాళ్ళతో మాట్లాడితే తెలుస్తుంది. కుర్చీ మీద కూకోగానే అన్నీ మర్చిపోయి మేము ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, నోటికి వచ్చినట్టు తిడతాం, నోటికి ఏదో వస్తుంది అంటామంట కాదు. మీరు రాజకీయ నాయకుడు కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగానే మాట్లాడాలి, ఈ రాష్ట్ర సంక్షేమం గురించే మాట్లాడాలి. చిన్న పిల్ల కష్టం వచ్చినా నీ బిడ్డ లెక్క చూసుకోవాలి. చిన్న పిల్ల కష్టం వచ్చినా ఆమె నా బిడ్డ, నా బిడ్డకి ఏదో అయ్యింది అని చెప్పేసి బాధపడి వాళ్ళ దగ్గర తీసుకుని వాళ్ళు చూడాలి తప్ప ఇట్లా బాధ్యత.
బాధ్యత నీ మీద ఉంది.
కానీ అట్లా కాకుండా బహిష్కరిస్తా అంటే అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఇలాంటి ధోరణే పోవాలి. ఇది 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 మారినప్పుడే ఇది మారినప్పుడే ప్రజల నుంచి వస్తుంది. నువ్వు తెలంగాణ అనకపోయినా నష్టం లేదు, నువ్వు చంద్రబాబు పొత్తుగా నష్టం లేదు. కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఎక్కడ తాకట్టు పెట్టేందుకు ప్రయత్నించినా, ఈ రాష్ట్రాల ప్రజలకు ఏ ఇబ్బంది కలిగించినా ఈ ప్రజలు నిన్ను బహిష్కరిస్తారు, ఈ ప్రజలు నిన్ను బహిష్కరిస్తారు.